శ్రీగురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. సర్వదం జగదాంబికానుగ్రహకటాక్షసిత్యర్థే. అందరికీ కూడా నవంబర్ నెలలో జరిగేటువంటి ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ నవంబర్ నెలలో మనమేమన్నా ఆర్థికంగా నిలబడేటువంటి అవకాశం ఉందా, అప్పులేమన్నా ఈ నెలలో తీర్చేసుకుంటామా, లేదా కొత్త అప్పులతో ఇంకా భారం అయ్యి జీవితం ఎందుకురా నాయనా అనేటువంటి ప్రశ్నార్థకంగా ఉండబోతోందా, లేక అక్రమ సంబంధాలు ఏమన్నా బయటపడి ఈ నెలలో దంపతుల మధ్య గొడవలు ఎక్కువ అయిపోతాయా, ప్రమోషన్లు కానీ ఉద్యోగంలో కానీ స్థిరత్వాలు ఏర్పడతాయా లేదా, ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉండబోతోంది, అదేవిధంగా ఆకస్మికంగా తాత ముత్తాతల నుంచి మనకి రావాల్సినటువంటి ఆస్తి ఈ నెలలో ఏమన్నా వచ్చే అవకాశం ఉందా లేదా, అసలు ఈ నెలలో నేను అనుకున్న పనులు పూర్తి చేయగలుగుతానా లేదా అనేటువంటి సందేహాలు చాలామందికి చాలా విధ విధాలమైన అనుమానాలు ఉన్నాయి. ఈ నవంబర్ నెలలో ద్వాదశ రాసుల వారికి కూడా ఏ ఏ పరిస్థితులు అనుకూలిస్తున్నాయి, ఏ పరిస్థితులు వికటిస్తున్నాయి, ఏ విధంగా మనం ఈ నెలలో ఆరాధన, ఏ దేవతారాధన చెయ్యాలి, ఎటువంటి మాలను మనం ధరించాలి, ఎటువంటి పూజ ఆచరించాలి, ఏ భగవత్నామస్మరణ చేస్తే మనకి ఉన్నటువంటి ప్రమాదాలు పక్కకు తొలుగుతాయి అనేటువంటి పూర్తి విషయాన్ని మనం ఇక్కడ విశదీకరించుకుందాం. దాంతోపాటుగా మీకు ఏమన్నా అనుమానాలు ఉంటే అటువంటి అనుమానాలు అంటే వివాహం గురించి కానీ, సంతానం గురించి కానీ, ఆర్థిక ఇబ్బందుల గురించి కానీ, ఎటువంటి సమస్య అయినా సరే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించండి. మీ date of birth, time, place of birth ఆధారంగా తగు పరిష్కారం ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీకు కనుక డేట్ ఆఫ్ బర్త్లు తెలియకపోతే ఈ కింద సం స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని మీరు సంప్రదించినట్టయితే కనుక అక్కడ మీ ఫోటో ఒకటి అడగడం, దాన్ని బట్టి మేము అడిగినటువంటి మూడు ప్రశ్నలు సమాధానం చెప్పడం వల్ల గణాంకాలు కట్టి మీ సమస్యకు తగు పరిష్కారం ఖచ్చితంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి నవంబర్ నెలలో ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం ఇప్పుడు పరిశీలన చేద్దాం. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. తదుపరి Kumbha రాశి. Kumbha రాశి వారికి ఈ నెలలో అద్భుతంగా కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. అనుకున్న పనులు అనుకున్న సమయంలో పూర్తి చేసుకోవడం, దాంతోపాటుగా కొత్త కొత్త స్నేహాలు ఏర్పరచుకోవడం, దీనివల్ల మీరు కాస్త ఆర్థికంగా నిలబడడం అనేటువంటి జరుగుతుంది. రాజకీయ నాయకులకి అనూహ్యంగా కలిసి వచ్చేటువంటి అవకాశం, ఇన్ని రోజులు గుర్తించినటువంటి క్యాడరు మిమ్మల్ని గుర్తించడం, ఇతను ఏ పనన్నా చేయగలుగుతాడు అని నమ్మడం అనేది జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా కుంభరాశిల వారు మీ యొక్క స్థితి, ఆర్థిక పరిస్థితి ఎలా అయితే ఉందో దాని నుంచి ఇంకాస్త ఎదిగేటువంటి అవకాశమే తప్ప కిందకి దిగే అవకాశం లేదు. అప్పులు తీర్చుతారు. ఈ అప్పులన్నీ కూడా ఎనభై తొమ్మిది శాతం పూర్తి చేస్తూ ఉంటారు. ప్రశాంత వాతావరణానికి మనం ఏ విధంగా ఉండాలని ప్రణాళిక వేసుకుని అప్పులు తీర్చి ప్రశాంత వాతావరణం నెలకొల్పుకోవాలి అని మంచి ఆలోచన ధోరణి కలిగి ఉంటుంది. ఈ నెలలో ఆచరణ కూడా జరుగుతూ ఉంటుంది. అయితే కుంభరాశి వారు వ్యాపారం ప్రారంభం చేయాలి అనుకుంటే కనుక స్టీలుకు సంబంధించి కానీ, పాల ఉత్పత్తులకు సంబంధించి కానీ, కూరగాయలకు సంబంధించి కానీ వ్యాపారం ప్రారంభం చేయండి. ప్రత్యక్షంగానే చేయండి, అద్భుతంగా కలిసి వస్తుంది. స్టాక్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ పెట్టుబడి పెట్టాలి అనుకుంటే కనుక ఈ నెలలో అంత యోగదాయకంగా లేదు. పెట్టుబడులు అనేటువంటివి నెక్స్ట్ మంత్కి వాయిదా వేసుకోవడం చాలా మంచిది. తాత ముత్తాతలు సంభవించేటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది ఈ నెలలో సంభవించే అవకాశం ఎక్కడా కనిపించట్లేదు. కావున ఈ నెలలో తాత ముత్తాతల నుంచి అకస్మాత్తుగా వచ్చేటువంటి ధనం కోసం ఆశించకండి, అసలు దాని గురించి ఆలోచించకండి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఒక స్థాయి విషయం మీకు లభిస్తూ ఉంటుంది. ఆడవారి విషయానికి వస్తే ఎక్కడైతే మీరు అగౌరవపడ్డారో అక్కడ మిమ్మల్ని గౌరవించడం జరుగుతుంది. ఆరోగ్య సమస్య అనేది కొంచెం ఎక్కువ అవుతుంటాయి. ఈ చెస్ట్ భాగానికి సంబంధించి కొన్ని ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు. సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో పుత్రికా సంతానం కలిగేటువంటి అవకాశం లభిస్తుంది. వివాహం కొరకు ఎవరైతే ఎదురు చూస్తున్నారో అంత యోగదాయకంగా లేదు. కానీ దగ్గర సంబంధం వాళ్ళు మన పిల్ల తర్వాత అనిపించుకుందాం, కంగారేం లేదు అని చెప్పి భరోసా అయితే ఇస్తూ ఉంటారు. విదేశాలకు వెళ్ళాలని ఆలోచన ఉన్న వారు ఈ నెలలో ఇరవై నాలుగో తారీఖు నుంచి ఇరవై తొమ్మిది మధ్యలో శ్రీకారం చుట్టండి, అద్భుతంగా కలిసి వస్తూ ఉంటుంది. కుంభరాశి వారు స్టాక్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ ధనాన్ని ఎట్టి పరిస్థితుల్లో వెచ్చించొద్దు. కొన్ని ఇబ్బందులు అనేవి కలుగుతూ ఉండడం వల్ల మీకు కలిసి వచ్చేటువంటి యోచన ఎక్కడా కనిపించట్లేదు. ఇక కుంభరాశి వారు ప్రతినిత్యము కూడా గ్రామదేవత దగ్గర ఎర్రటి పుష్పాలతో అర్చన చేయడం. లేదు గురుగారు మాకు తెలియదు, గ్రామదేవత దగ్గరికి వెళ్ళేంత దేవాలయానికి వెళ్ళేంత సమయం లేదు అంటే కనుక మీ ఇంట్లో ఉన్నటువంటి గౌరీదేవి ప్రతిమకి లేదా పార్వతీ పరమేశ్వరుల యొక్క ప్రతిమ వద్ద ఎర్రటి పుష్పాలతో నమో భవాయ దేవాయ నమః నమో భవస్య దేవస్య పత్నే నమః అని చెప్పుకుని అర్చన చేస్తూ ఉండండి. అద్భుతంగా మీకు కలిసి వస్తుంది. కుంభరాశి వారు ఆర్థికంగా ఈ నెలలో ఒక ప్రణాళిక వల్ల స్థిరత్వాన్ని ఖచ్చితంగా ఏర్పరచుకుంటూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఉన్నతమైన భవిష్యత్తు కొరకు ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు ఖచ్చితమైన నిర్ణయాలు అయి ఉంటాయి. ఇక ఇంతకుముందు మీరు విడిచిపెట్టినటువంటి బంధాలు ఏవైతే ఉన్నాయో ఆ బంధాలు ఈ నెల దూరంగానే ఉంటాయి. అక్రమ సంబంధాలు ఏవి బయటపడేటువంటి అవసరం లేదు. కావున జీవితం అంతా ఈ నెలలో సభావుగా సాగుతూ పరమేశ్వరి కటాక్షం కలుగుతుంది.